చూడండి సార్.
Okay sir.
Track చేయాలిగా.
ట్రాక్ రాదనేసి
అవునవును. డెస్టినేషన్ ఎవరు ఉంటారు మీకు? ఇంజనీరింగ్ కదా, ఆరెంజా?
ఆరెంజ్ ఆరెంజ్
ఏం చేసినట్టు బాగుంటుంది లైన్
ఉండు, వెయిట్ వెయిట్.
తెచ్చాడు.
బాబాయ్ పక్కన.
ముందు మట్టి.
మేము కవర్ అయింది.
ఈ మూడు కాన్స్టిట్యున్సీలు
అంటే ఈక్వల్గా ఉంటాయి. నెల్లూరు 18 మండలాలు ఉంటాయి మనకు.
అంటే నెల్లూరుకి అంటే వెహికల్స్ ఎక్కువ ఉంటాయి.
15 మండలాలు.
nellore district registration పరంగా కానీ purchase పరంగా ఎక్కువ ఉంటాయి.
district head quarters, district head quarter కాబట్టి ఎక్కువ ఉంటాయి.
ఇక్కడ కొంచెం దేవుడి చెట్టుగా అందుకని దీన్ని విష్ణువుకి మారేడు చెట్టు ఏమో 85% కార్బన్ డైఆక్సైడ్ ఇస్తుంది, 85% ఆక్సిజన్ ఇస్తుంది. కాబట్టి అది శివుడికి, ఇది విష్ణువు పంచుకున్నారు. అంటే ఆ దేవుడి చెట్లుగా పిలిస్తే ఎక్కువ మంది వాటిని కొలుస్తారని, ఇళ్ళ ముందు ఎక్కువ నాటుకుంటారని పెద్దోళ్ళు చెప్పింది. అన్నిటికంటే దీన్ని అశ్వత్థ వృక్షం అంటారు.
అది వైట్ షర్ట్.
ఇదేం కాలువ చేస్తారు, కాలువ చేయకూడదు. ఎందుకంటే దాంట్లో వచ్చిన డిసీజ్ దీనికి వస్తుంది. ఇప్పుడు చెట్టు నుంచి మనం చేసేది చాలా మంది మనం ట్రెడిషన్ తెలియదు. చెట్టు నుంచి ఇంకో చెట్టుకి నీళ్లు పారేస్తాను పాదులు కడితే ఆ దానికి వచ్చిన డిసీజ్ దీనికి వస్తుంది. అందుకే సిస్టమ్ ఏంటంటే నేను టెంకాయ చెట్టు వేసాను 100 ఎకరాలు చూడవాలి. ఏ చెట్టుకి ఆ చెట్టు ట్యాప్ పెట్టి ట్యాప్ వల్ల వదిలేసేది ఒక లెవెల్లో. ఒక్కసారి ఆడ మోటార్ ఆన్ చేస్తే మొత్తం ఒకేసారి గంట వదిలేసాం అనుకో, ఒకటేసారి మనిషి ఆపరేటింగ్ ఏం పని, ఆడ మోటార్ ఆపరేటింగ్ గంట తర్వాత ఆపేసి.
నాలుగు ప్లాంట్లకి
మీరు డ్రిప్ పైప్ డ్రిప్ వాళ్ళు చెప్పండి అన్న. ఎన్ని
పైప్ లైన్ వేసి ప్లాంట్ పైప్ లైన్ వేసి టూ సైడ్స్ వేయించాము.
అందరికీ నమస్కారాలు. ఈ రోజున కావలి నియోజకవర్గంలోని rudra kota గ్రామంలో రీజనల్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసులో మొక్కల నాటే కార్యక్రమానికి ఈరోజు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా కలిసి ఆర్టీఓ గారి సమక్షంలో నాటేదానికి ముందుకు వచ్చినందుకు ప్రత్యేకంగా వారి అందరినీ కూడా అభినందిస్తూ, పచ్చదనం ఉండాలి, ప్రజలు ఆక్సిజన్ పీల్చుకోవాలి, పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలి, చెట్ల ద్వారా వచ్చేటువంటి ఆక్సిజన్ పీల్చుకుంటూ కార్బన్ డైఆక్సైడ్ని స్వీకరించేటువంటి మొక్కలు నాటే కార్యక్రమానికి ఈరోజు వీరందరూ కూడా ప్రాధాన్యత తీసుకున్నందుకు వారందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, ఈ మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొనేదానికి నాకు అవకాశం కల్పించినందుకు కూడా మరొకసారి వారి అభినందనలు తెలియజేస్తున్నా. పర్యావరణం బాగుంటే మన ఆరోగ్యాలు బాగుంటాయి. గతంలో చెట్లు పచ్చదనంగా ఉండేవి, ఆరోగ్యంలో మనం కూడా ఆరోగ్యవంతులుగా ఉండేవాళ్ళం. ఈరోజు పర్యావరణం వల్ల చెట్లన్నీ నశించిపోతున్నాయి. మనం కూడా ఆరోగ్యవంతులుగా నుంచి ఈరోజు మన ఆరోగ్యాలు కూడా దెబ్బతినే పరిస్థితి వచ్చింది. ప్రజలందరూ చైతన్యవంతులు కావాలి. అవకాశం ఉన్నంత వరకు ప్రతి ఒక్కరూ ఇళ్ల ముందు ఆక్సిజన్ ఇచ్చేటువంటి మొక్కల్ని నాటుకుంటే అన్ని విధాలు కూడా చాలా శ్రేయస్కరంగా ఉంటుంది. ముఖ్యంగా ఆక్సిజన్ ఇచ్చేటువంటి చెట్టుల్లో విష్ణు చెట్టుగా కొలిసేటువంటి రావి చెట్టు 100% ఆక్సిజన్ ఇస్తుంది. అదేవిధంగా శివుడి పురాణం ప్రకారం శివుడికి ఇష్టమైనటువంటి మారేడు చెట్టు 85% ఆక్సిజన్ ఇస్తుంది. అదేవిధంగా యాప చెట్టు 85% ఆక్సిజన్ ఇస్తుంది. అక్కడి నుంచి నేరేడు చెట్టు కానీ, మర్రి చెట్టు కానీ, ఇవన్నీ కూడా మామిడి చెట్టు కానీ ఇవన్నీ కూడా 80% ఆక్సిజన్ ఇస్తుంది. అందుకనే పూర్వీకులు చెట్ల కింద ఋషులు ధ్యానం చేసేవాళ్ళు, పెద్దలందరూ మంచం వేసుకొని చెట్ల కింద కొనుక్కునేవాళ్ళు. కాబట్టి వాళ్ళు ఆరోగ్యవంతులుగా ఉండేవాళ్ళు. ఎందుకు?